విషయం ఏమిటంటే, ప్రపంచ రాజకీయాలు ఎటుపోతున్నాయి? గ్లోబల్ సౌత్ దేశాలు అంటే ఏంటి? వాటికి భారత్ ఎందుకు మద్దతు ఇస్తోంది? Modi గారి వ్యాఖ్యలు ఎందుకు అంత ముఖ్యమైనవిగా మారాయి? ఇవన్నీ ఈ వీడియోలో చర్చించబోతున్నాం. ఈ సమాచారం ముఖ్యంగా విద్యార్థులు, యూత్ మరియు ప్రపంచం గురించి లోతుగా ఆలోచించే వారికి ఎంతో ఉపయోగపడుతుంది. గ్లోబల్ సౌత్ అనే పదం ఇటీవల ఎక్కువగా వినిపిస్తోంది. ఇది ఏరియాల మీద ఆధారపడే పదం కాదు, ఆర్థికంగా అభివృద్ధి చెందుతున్న దేశాల సముదాయాన్ని సూచించడమే. ఇందులో ప్రధానంగా ఆఫ్రికా, లాటిన్ అమెరికా, ఏషియా దేశాలు ఉంటాయి. వాటిలో భారతదేశం ఒక పెద్ద నాయకుడిగా ఎదుగుతోంది. భారతదేశం తరచూ ఈ దేశాల తరపున మాట్లాడుతోంది. ఎందుకంటే ఈ దేశాలందరికీ అభివృద్ధికి సమాన అవకాశాలు దక్కడం లేదు అని భారత్ భావిస్తోంది. Modi గారు ఇటీవల జరిగిన G20 COP సమావేశాల్లో ముఖ్యంగా ఈ విషయాన్ని ప్రస్తావించారు. భారత ప్రధానమంత్రి నరేంద్ర Modi చెప్పిన ముఖ్యమైన పాయింట్లు ఏమిటంటే, క్లైమేట్ చేంజ్ బాధ్యతకు నూతన మార్గాలు కావాలి. అభివృద్ధి చెందిన దేశాలు గతంలో కార్బన్ ఎక్కువగా ఉద్గారించాయని, కానీ ఇప్పుడు అభివృద్ధి చెందుతున్న దేశాలపైనే ఒత్తిడి పెడుతున్నారని అన్నారు. టెక్నాలజీ ట్రాన్స్ఫర్, ఫైనాన్స్ యాక్సెస్ కేవలం మాటలకే పరిమితం అయింది, వాస్తవంగా సహాయం లేదని తెలిపారు. ఇలా చూస్తే భారత్ మాటలు కేవలం తన కోసం కాకుండా మొత్తం గ్లోబల్ సౌత్ పక్షాన వినిపిస్తున్నాయి. టారిఫ్ అంటే ఏ దేశం తమ దేశంలోకి వచ్చే వస్తువులపై విధించే పన్నులని తెలిపారు. ఇవి ట్రేడ్ కంట్రోల్ చేసేందుకు వాడతారు. అయితే ఇప్పుడు అభివృద్ధి చెందిన దేశాలు టారిఫ్లను ఆయుధాల్లా వాడుతున్నాయని తెలిపారు. అయితే మన భారత్ అభిప్రాయం ఏమిటంటే, టారిఫ్లు పెట్టడం వల్ల గ్లోబల్ సౌత్ దేశాల ఉత్పత్తులు అంతర్జాతీయంగా పోటీ పడలేకపోతున్నాయి. అభివృద్ధి చెందిన దేశాల స్టాండ్ డబుల్ స్టాండర్డ్లా మారింది.